కొంతమంది మగవాళ్ళు వాళ్ళ భార్య లావుగా ఉందా, బండగా ఉందా, సన్నగా ఉందా, పొట్టిగా ఉందా, లేక నల్లగా ఉందా ఇవేమి చూడరండి. అలాంటి వాళ్ళు ఆడవాళ్ళని ఎలా చూస్తారో తెలుసా? ఇలా అనుకుంటారు, నా భార్యకి మంచి మనసుంది, ఇంటిని చక్క పెట్టుకునే గుణముంది, పిల్లల్ని నన్ను ప్రేమగా చూసుకునే ప్రేమ ఉంది, నాకు కష్టం వస్తే నాకు తోడుగా ఉండి ధైర్యం చెప్పే సహనం ఉంది, ఇవి చాలు. తను ఎలా ఉన్నా నా కంటికి మాత్రం అందంగా పైకి కనపడకపోయినా తనలో దాగి ఉన్న అందమైన గుణాలు ఉన్నాయే అవి చాలు నేను గుండె మీద చెయ్యి వేసుకొని ప్రశాంతంగా ఉండడానికి. ఇక కొంతమంది ఉంటారు ఊహల్లో తేలిపోతూ తన భార్య సన్నగా ఉండాలి, పొడవుగా ఉండాలి, తెల్లగా ఉండాలి. పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళు ఊహించినట్టే ఉంటారు. పిల్లలు పుట్టి కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాతే బాడీలో చేంజెస్ వస్తాయి. ఇది ఆడవాళ్ళు తప్పు కాదు కదా. అది మగవాళ్ళు అర్థం చేసుకుంటే వాళ్ళ కాపురం పచ్చగా ఉంటుంది. అర్థం చేసుకోకపోతే అపార్థాలే ఉంటాయి. నా మనసులోని మాట నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.